హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం దాదాపు 1000 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసిన చెన్నకేశవ స్వామిని, భ్రమరాంబికా దేవిని, మల్లికార్జున స్వామిని, ఇంకా వృక్ష గణపతిని వీళ్ళందరినీ దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఈ వీడియో చివరి దాకా చూసే అదృష్టం మీకుందని నేను భావిస్తున్నా. సో ఈ వీడియోలకు వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్, మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. So let's get started.
వచ్చేసినాం టెంపుల్ దగ్గరికి. ఇది Chandrayan Gutta అన్నమాట. ఈ లొకేషన్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నేను. పైకి ఎక్కి చూద్దాం టెంపుల్. చూడండి, మొత్తం చుట్టుపక్కల మొత్తం ఇండ్లే ఉన్నాయి, పైన దాకా ఇండ్లే ఉన్నాయి. ఈ గుట్ట పేరు keshavagiri అన్నమాట. ఇక్కడ చెన్నకేశవ స్వామి ఉండడం వల్ల అప్పట్లో చెన్నరాయని గుట్ట అంటుండే. చెన్నరాయని గుట్ట, చెన్నరాయని గుట్ట, అదే Chandrayan Gutta అయిపోయింది అన్నమాట ఈ ఏరియా పేరు. టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అన్న భయంతో ఎర్లీ మార్నింగ్ 5కే బయలుదేరి వచ్చిన, అయినా కూడా ఈ టెంపుల్ క్లోజ్ చేసారు. ఇంకా 3-4 ఉన్నాయి కదా టెంపుల్స్. ఆ పైన టెంపుల్లో అమ్మవారు గుహలో ఉంటుందన్నమాట. ఖచ్చితంగా చూపిస్తాం మీకు. ఒకవేళ క్లోజ్ చేసినా కూడా పూజారి గారిని తీసుకొచ్చి చూపిస్తాం మీకు, ఓపెన్ చేపించి. ఒకసారి ఈ గుడిని చూడండి, అసలు ఎన్ని సంవత్సరాల క్రితం కట్టి ఉంటారు. చాలా ఆన్షియంట్, చాలా పురాతనమైంది అన్నమాట. ఇదిగో ఇదే గుడిలో అమ్మవారి గుహ లోపల ఉంటుంది. ఖచ్చితంగా మీకు చూపిస్తా. మనం ఇందాక మెట్లు ఎక్కుతుంటే ఆ ఇండ్లు ఉన్నాయి కదా, అవన్నీ బ్రాహ్మణ్స్ అన్నమాట. వాళ్ళ దగ్గర ఎవరో ఒకరి దగ్గర కీ ఉంటుంది. వాళ్ళని రిక్వెస్ట్ చేసైనా వచ్చి చూపిస్తా, ఎందుకంటే నాకు కూడా చూడాలని ఉంది. పూజారిని కానీ తీసుకొచ్చిన వీడియోస్ తీయకని చెప్పిండు. చూడండి, ఇదే అమ్మవారు ఉండే గుహ. ఎంత డార్క్గా ఉంది, ఎంత పెద్ద గుట్ట మీద అక్కడ ఉంటుంది చూడండి అమ్మవారు. అదిగో, భయానికో భక్తికో తెలియదు కానీ నా వాయిస్ కూడా స్లో అవుతుంది మెల్లిమెల్లిగా. దర్శించుకోండి బాగా. అసలు వీడియోసే తీయొద్దు అన్నాడు, నేనేమో ఇంకా ఫ్లాష్లు పెట్టి తీస్తున్నా, అందుకే రమ్మన్నాడు. ఇక వెళ్తున్నా. ఇదిగో చూస్తున్నారా, ఇదంతా Chandrayan Gutta ఏరియా అన్నమాట. మనం ఇందాక వచ్చిన రూటు అదిగో అదే, అక్కడ కనిపిస్తుందా? ఇక్కడ నుంచి వచ్చినాం. ఇది చార్మినార్కి వెళ్ళే రూట్ అన్నమాట. ఇది చార్మినార్కి ఒక 5 కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. మీరు చిత్రగుప్తుని వీడియో చూసారు కదా, అది ఇది దగ్గర దగ్గరనే ఉంటాయి. ఇదిగో ఇది మనం ఇందాక వెళ్ళిన గుడి యొక్క గోపురం ఇది. ఇదిగో ఇది శివాలయం. శివుని దర్శించుకొని ఈ వీడియోల మెయిన్ హీరో స్వయంభూ చెన్నకేశవ స్వామి దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇది స్ఫటికలింగం అంట. వాటర్ పడ్డ కొద్దీ కరిగిపోతుందంట. చాలా పెద్దగా ఉండేదంట, ఇంత చిన్నగా అయిపోయింది చూడండి. పైనుంచి వాటర్ పడుతున్నాయి. ఇప్పుడే కొంతమంది వచ్చి పూజ చేసి వెళ్ళిపోయారు. బొట్టు పెట్టుకోండి. చూడండి, వాటర్ పడుతూ ఉన్నాయి, అభిషేకం. ఈ గోడలని చూస్తుంటే నాకు నందగిరి కోట్ల గుర్తొస్తుంది. చూడండి, అట్లనే ఉన్నాయి కదా, చాలా ఆన్షియంట్ వాటిలాగా. చెన్నకేశవ స్వామి దగ్గరికి వెళ్తున్నాం. చూడండి, ఈ మండపం మొత్తం 28 స్తంభాలు ఉంటాయి. ఇటు సైడ్ ఏమో వైకుంఠ ద్వారం ఉంటుంది, వైకుంఠ దర్శనం. వైకుంఠ ఏకాదశికి ఓపెన్ చేస్తారేమో నాకు తెలిసి ఈ ద్వారాన్ని.
తర్వాత తీసుకోండి వీడియో.
ఓకే.
చూస్తున్నారా, స్వయంభూ అంటే ఎవ్వరు చేయలేదు, అతనే వెలిసిండన్నమాట సొంతగా. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చినా కూడా అంత దగ్గర నుంచి చూడలేకపోవచ్చు, ఎందుకంటే లోపలికి రానివ్వరు కదా, బయట నుంచే చూసి వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు నేను చూపించిన చూడండి. ఈ వీడియో నేను తీయలేదు, పూజారి గారు తీసారు. ఆయనకు ఫోన్ ఇస్తే ఆయన లోపలికి వెళ్ళి తీసుకొని బయటకు వచ్చిండు.
మీరు చిత్రగుప్తుని వీడియో చూసారు కదా, ఇదిగో చూడండి, ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉంది. నాకు తెలిసి ఒకటే కాలంలో కట్టిరా లేదంటే దీన్ని చూసి అది కాపీ చేసిరా అర్థం కాలేదు. మళ్ళీ ఇవి పక్క పక్కకే ఉన్నాయి, 1 కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి. ఇదిగో ప్రసాదం. ఈ గోడలు చూడండి, ఇంత పురాతనమైన ఆలయం శిథిలావస్థలో ఉంది మొత్తం. దీన్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు నాకు తెలిసి. ఇదిగో ఇక్కడ ఇవి చాలా బాగున్నాయి రెండు ఆవులు. ఆవులా ఎడ్లా తెలియదు కానీ బాగున్నాయి ఇక్కడ ఇంత పెద్ద గుట్ట మీద. హాయ్, చెయ్యేస్తే తీయమంటదేమో నాకు తెలిసి, వేసి చూద్దాం. తీయమంటుంది. మీకు వృక్ష గణపతిని కూడా చూపిస్తా అన్న కదా, ఇదిగో చూడండి, ఇతనే వృక్ష గణపతి. ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? ఈ గుడి చరిత్ర చూసుకున్నట్లయితే దీన్ని విజయనగర రాజుల వాళ్ళ కాలంలో కట్టించారంట. 600 ఇయర్స్, నాకు తెలిసి దాదాపు 1000 సంవత్సరాలు. కానీ ఇక్కడున్న దేవుడు మాత్రం స్వయంభూ అంట, స్వయంగా వెలిసిన దేవుడు. చూడండి ఇవన్నీ కూలిపోయి ఉన్నాయి. అప్పట్లో ఇక్కడ ఉంటుండే ఫ్యాన్ కూడా ఉంది చూడండి. మట్టి గోడలు ఇవి. నిజాంల కాలంలో ఇక్కడ ఉంటుండేనేమో ఎవరైనా. ఇక్కడ పిడకలు కూడా చేస్తున్నారు. అంటే దీపాలు ఇంట్లోనే దీంతోనే వెలిగిస్తారు, దాన్ని కూడా కావచ్చు. లోపలికి వెళ్దాం ఒకసారి, లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లుంది అసలు, ఎవరైనా ఉన్నారా లేదా అని. మొత్తం డిఫరెంట్గా ఉంది అసలు, టైం ట్రావెల్ చేసినట్టు అనిపిస్తుంది నాకు ఆ కాలంలోకి. అంటే అట్లా ఉన్నాయి కట్టడాలు ఇవి. అటు సైడ్ ఇండ్లు కూడా ఉన్నాయి చూడండి.
ఇక్కడ ఇంకొక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే చూపిస్తా. మన హీరో.
బాగున్నాడు కదా అసలు. ఈ రూపంలో నేను అసలు ఏ ఆలయంలో చూడలే హనుమంతుని. ఒక అమాయకుని లాగా ఉన్నాడు కదా, క్యూట్గా ఉన్నాడు.
ఈ గుడి చూడండి, ఇదిగో మొత్తం ఎక్కడెక్కడ పెచ్చులు ఊడిపోయినాయి, పట్టించుకోరు, ఎందుకో అర్థం కాదు. అసలు హైదరాబాద్లో ఉన్న ఏ టెంపుల్కైనా ఒక స్టాండర్డ్ ఇన్ఫర్మేషన్ లేదు. అంటే పర్టికులర్గా వీళ్ళ కాలంలోనే కన్స్ట్రక్ట్ చేసారు అని ఒక 100% ఇన్ఫర్మేషన్ లేదు. నేను అంతకుముందు చేసిన కదా జగిత్యాల వీడియోస్, కరీంనగర్ వీడియోస్, వాటిలో ప్రతి టెంపుల్కి 100% క్లారిటీతోని స్టాండర్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. దీనికి వీటికి ఇద్దామంటే అసలు నాకే దొరుకుతలేదు. దీన్ని విజయనగర రాజుల కాలంలో కట్టిరంట. చూడండి అప్పుడు ఎంత బాగుంటుండేనో, ఇప్పుడు మొత్తం శిథిలావస్థకు వచ్చింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ మెయింటైన్ చేస్తుంది అన్నారు, మరి మెయింటైన్ చేస్తే ఇట్లా ఎందుకు ఉంటుంది? ఉండదు కదా. ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఇట్లా అయిపోయింది చూడండి మొత్తం. అంటే ఇంతకంటే ఓల్డ్ టెంపుల్స్ కూడా మంచి స్థితిలోనే ఉన్నాయి, మరి ఇదెందుకు ఇట్లుంది? మళ్ళీ స్వయంభూ, నార్మల్ కూడా కాదు. ఈ గుడిని రక్షించడానికి 1960 సంవత్సరంలో 7వ చట్టం చేశారు. దాని ప్రకారం ఈ గుడిని ఎవరైనా కూలగొట్టినా, ధ్వంసం చేసినా, దురుపయోగం చేసినా వాళ్ళకి సెక్షన్ 30 సబ్ సెక్షన్ 1 ప్రకారం శిక్ష పడుతుంది. మరి ఈ గుడి శిథిలం అయిపోతున్నా కూడా చూస్తున్న వాళ్ళకి మనం ఏ టెంపుల్కి వెళ్ళినా భైరవుడు అయితే ఫ్రెండ్ అవుతాడు.
ఏంద్రా నాగా.
ఈ టెంపుల్కి మహామృత్యుంజయ మంత్రం అని ఉంది నేమ్. మీరు ఇందాక చూసారు కదా ఇదే టెంపుల్. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ టెంపుల్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన చెక్ చేయండి.